జనవరి ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం దిగుమతి విషయానికి వస్తే ఈరోజు దిగుమతి భారీగా పెరిగింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష ఇరవై రెండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు అలాగే ఇలాగే నడుస్తున్నాయి, అంతేగాని పెద్దగా మార్పు లేదు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ముందుగా మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఐదు వందల యాభై రూపాయలు. దీని తర్వాత ఏమన్నా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.